హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth family మొత్తం గుళ్ళో ఉంటారు. ఈ లోపేమో పూజారి గారు పూజ చేస్తూ ఉంటారు. ఈ లోపు అక్కడ కొంతమంది మోకాల ప్రదక్షిణలు చేస్తూ ఉంటారనమాట. అది చూసి సిరి, పంతులు గారు ఏంటండి ఇక్కడ మోకాల ప్రదక్షిణాలు చేస్తున్నారు, ఇది ఏమైనా గుడి ఆచారమా అని అడుగుతుంది సిరి. అప్పుడు లేదమ్మా, ఇక్కడ జా జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నా ఏమైనా కష్టాలున్నా ఇలాగా మోకాల ప్రదక్షిణాలు గుడి చుట్టూ నూట ఎనిమిది సార్లు చేస్తే ఆ శివయ్య ఆ కో ఆపదలన్నీ తొలగిస్తాడు అని భక్తుల నమ్మకం అని చెప్తాడు పూజారి గారు. అప్పుడు వెంటనే రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్ వచ్చి, నేను మా అమ్మ కోసం చేస్తాను నూట ఎనిమిది ప్రదక్షిణాలు అని చెప్పి అంటాడు. ఎందుకండి సందీప్ చేస్తాడు అని అంటాడు అని అంటది రామలక్ష్మి. వద్దు నేనే చేస్తాను అంటాడు సీతాకాంత్. పోనీ నేను చేస్తాను అని అంటది. నువ్వు చేయకూడదు, మా అమ్మకి నేనే చెయ్యాలి కొడుకుగా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయి ప్రదక్షిణాలు మోకాల ప్రదక్షిణాలు మొదలు పెడతాడు. మొదలు పెడితే అప్పుడు సీతాకాంత్ వాళ్ళ చెల్లి, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సరే మా ఇంకా దేవుణ్ణి మిగిలిన దేవుణ్ణి దండం పెట్టుకుందామని అక్కడ నుండి వెళ్ళిపోతారు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరి. అప్పుడు వెంటనే వెళ్తుందనమాట. సీతాకాంత్ మోకాల ప్రదక్షిణాలు చేస్తుంటే చాలా అల్లల్లాడిపోతూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే ఈ ఏం చేయలేక మళ్ళీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్తుంది. అప్పటికి ఇలా అనుకుంటూ ఉంటారు సందీప్, శ్రీవల్లి, రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. శ్రీవల్లి అంటూ ఉంటుంది, ఈ రోజు ఏడు రోజు ఈ రోజుతోటి ఏడు రోజుల గడువు తీరిపోయింది బావగారు పెట్టింది రామలక్ష్మి అక్కయ్య విషయంలో, అందుకని ఈ రోజు రామలక్ష్మి అక్కయ్య బావగారు విడిపోతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు నుంచి వాళ్ళిద్దరు విడిపోతుంటే అని అంటూ ఉంటుంది. అప్పుడేమో సందీప్ అంటాడు, నాకు కూడా అదే సంతోషంగా ఉందని చెప్పేమో సందీప్ అంటూ ఉంటాడు. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి రామలక్ష్మి వస్తుంది. ఏంటి మీ అన్నయ్య అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంటే నువ్వెందుకు చెయ్యు, మీ సొంతమ్మే కదా, నువ్వు చెయ్యి సందీప్ అంటది రామలక్ష్మి. నేను చేయను అంటాడు. ఎందుకు చెయ్యు నువ్వు, నువ్వు చెయ్యి, చేస్తావా లేదా, లేదంటే మీ అన్నయ్య మీ అన్నయ్యతో చెప్తాను, అప్పుడు మీ అన్నయ్య నిన్ను ప్రదక్షిణాలు చేయిస్తాడు బలవంతంగా, నీ మీద కోప్పడతాడు, సరే పిలుస్తానుండు అని ఏమండి అని పిలుస్తాడు. అవి వద్దులే మా అన్నయ్య మళ్ళీ నాకు మీద కోప్పడతాడు, నేను చేస్తానని చెప్పి మోకాలు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు సందీప్. అది చూసి వాళ్ళమ్మ, సందీప్ వాళ్ళమ్మ ఓ విలవిల్లాడిపోతూ ఉంటుంది. సందీప్ వాళ్ళ ఆవిడ ఏమండి ఏమండి అని ఆవిడ కూడా విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఈలోపు నూట ఎనిమిది అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరి వచ్చి అంటారనమాట, అన్నయ్య ఇంకా ఆపే అన్నయ్య, ఇప్పటి వరకు చేసిన వరకు చాలు అంటది సిరి. లేదమ్మా ఇంకొక ప్రదక్షిణ మిగిలిపోయింది, ఆ ప్రదక్షిణ చేసేస్తే అమ్మ హ్యాపీగా సంతోషంగా ఉంటుందమ్మా, ఎందుకంటే అమ్మ జాతకంలో దోషాలు కూడా పోతాయమ్మా అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. ఇంకేం చేయలేక అలా ఉండిపోతారు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరి.
కట్ చేస్తే రామలక్ష్మి చేతిలో కర్పూరం వెలిగించుకుని అమ్మవారికి హారతిస్తే ఇలాగంటది, అమ్మ ఈరోజు మా ఆయన నాకు పెట్టిన ఏడు రోజుల గడువు ఈ రోజుతో అయిపోయింది అయిపోతుంది. నన్ను అర్థం చేసుకుని మా ఆయన నేను ఇద్దరం కలిసి ఉండేటట్టు చూడు తల్లి. మేము మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని మా అత్తగారు ప్రయత్నం చేస్తున్నారు. మా ఆయనేమో వాళ్ళ అమ్మ ప్రేమ స్వచ్ఛమైందని భావిస్తున్నాడు. వాళ్ళమ్మ తనపై కపట ప్రేమ చూపిస్తుంది అని తెలిసేలాగా చేయి తల్లి అని చెప్పి హారతిచ్చి హారతిచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ తాతయ్య సిరి వస్తారు. ఏంటమ్మా చేతిలో కర్పూరం వెలిగించుకుని అలా హారతిస్తున్నావు, చేతులు కాలిపోతాయి కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. లేదు లేదు తాతయ్య, సీతాగారు బాగుండాలి, సీతాగారికి ఏం జరగకూడదు, అందుకే నాకు ఈ బాధ అంతా, సీతాగారు క్షేమంగా ఉండాలి అని చెప్తూ ఉంటుంది. అందుకే నేను ఈ పూజ చేస్తున్నానని చెప్పి చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే నూట ఎనిమిది ప్రదక్షిణలు అయిపోయి అక్కడ కూర్చుని కూర్చుంటాడు. ఈలోపు గబగబా వచ్చేసి కాళ్ళు నొక్కుతుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరి వస్తారు. ఈలోపు కొంచెం మంచినీళ్ళు తీసుకొచ్చి పట్టించు మీ అన్నయ్యకి సిరి అని చెప్పి అంటది రామలక్ష్మి. అప్పుడు దూరం నుంచి చూస్తే సందీప్ కో కాళ్ళు నొక్కేస్తూ ఉంటుంది వాళ్ళమ్మ. అంటే ఇక సందీప్ నేను చేయలేను బాబోయ్, నేను ఇంక చేయలేకపోతున్నానని వచ్చేస్తాడనమాట. వచ్చేసినప్పుడు గబగబా ఏమైంది నాన్న, నీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయా అని చెప్పి కాళ్ళు నొక్కుతూ ఉంటుంది సందీప్ వాళ్ళమ్మ. అది చూస్తుంది రామలక్ష్మి. వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి, ఏంటి అక్కడ మీకోసం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి కాళ్ళకి రక్తం వచ్చేలాగా ప్రదక్షిణాలు చేస్తున్నాడు, నువ్వేమో నీ కొడుకు కోసం నీ కొడుకు పది ప్రదక్షిణాలు కూడా చేయలేదు, నీ కొడుకు కాళ్ళు నొక్కుతున్నావు, ఆయన ఒక్క ఆయనొక్కసారి చూడండి ఆయన పరిస్థితి ఎలాగుందో, మీరు ఇంకా మారరా, మీకు మీ కన్న కొడుకు మీ కన్న కొడుకే ముఖ్యమా, మీరే దైవం ప్రేమ అని భావిస్తున్న మా ఆయనకి అంటే ఇష్టం లేదా అంటే నాకు ఇష్టం లేదు, అతను నాకు సవతి కొడుకు, ఎప్పటికైనా అతను ఆ సీత నాకు ఎప్పటికీ సవతి కొడుకే, వాడి మీద నాకు ప్రేమ లేదు, నా కన్న కొడుకు మీదే నాకు ప్రేమ, నాకు కన్న కొడుకు అంటేనే నాకు ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మితోటి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు అక్కడి నుండి బయటకు వచ్చేసి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది మాణిక్యంకి, నాన్న లాయర్ గారిని శంకర్ గారిని రెడీగా పెట్టావా అని అంటే, ఏమ్మా మీ అత్తగారు మారలేదా అంటే, మా అత్తగారు అసలు మారలేదు, ఆవిడ ఇంకా మారదు అని నాకు అర్థమైపోయింది, అందుకు నేను ఇక్కడ ఏం చెప్పాలో చెప్పి మొత్తం లాయర్ గారిని శంకర్ గారిని పంపించి నాన్న, నువ్వు కూడా రా అంటే నేను రానమ్మా, నేను వస్తే మళ్ళీ మీ ఆయన నేనే కావాలని తీసుకొచ్చాను అని అంటాడు, అందుకని వాళ్ళిద్దరినే పంపిస్తున్నాను అంటే సర్లే వాళ్ళకి ఏం చెప్పాలో చెప్పి పంపించు నాన్న అని చెప్తుంది. ఈ లోపేమో మాణిక్యం, మీరు వెళ్ళండి అమ్మ, నా కూతురు కాపురాన్ని నిలబెట్టండి, సీతాగారు చాలా మంచి ఆయన, మీకు ఏం కావాలో అది చేసి పెడతారు, వెళ్ళండి అని చెప్తాడు. వాళ్ళిద్దరూ వస్తారన్నమాట. లాయరు శంకరు లోపల గుడి లోపలికి వచ్చేస్తారు. ఈ లోపు రామలక్ష్మి మళ్ళీ వెళ్తుంది అనమాట అక్కడికి వాళ్ళ అత్తగారి దగ్గరికి. ఏంటి ఇప్పుడైనా చెప్తావా లేదా నువ్వు, ఇప్పటికైనా నువ్వు మారు, నువ్వు చెప్తావా లేదా, ఈ విడాకుల నోటీసు నేనే ఇప్పి నేనే ఇచ్చాను ప్లేటర్ గారితో అని నిజం సీతాగారికి చెప్పండి, అని అంటది. నేను చెప్పను అని అంటాడు. ఈలోపు శంకర్ని లాయర్ గారిని చూపిస్తుంది. చూస్తే ఇంక షాక్ అయిపోయి వెంటనే సందీప్ అయ్యి బాబోయ్ ఏంటి శంకర్ అన్న వచ్చేసాడు, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మా అన్నయ్య చేతిలో నా పని అయిపోద్ది అంటే, అయ్య బాబోయ్ శ్రీవల్లి అంటే మళ్ళీ ఇంట్లోంచి బయటికి గంటేస్తారు బావగారు అనేమో శ్రీవల్లి అల్లరి చేస్తూ ఉంటుంది. ఇంకా అలా షాక్తో చూస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కళ్ళు పెద్ద వచ్చాయి. ఇప్పటికైనా చెప్పండి, ఈ విడాకుల నోటీస్ మీరే ఇప్పించారు అని మీ నోటితో మీరు సీతాగారికి చెప్తే ఇంక వీళ్ళని నేను సీతాగారి దగ్గరికి తీసుకెళ్ళను, మీరు చెప్పకపోతే మీరు చేసినవన్నీ ఈ వీళ్ళతో చెప్పిస్తాను సీతగారి దగ్గర తీసుకెళ్ళి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు సీత అంటూ ఉంటాడనమాట సందీప్, అమ్మ చెప్పేయమ్మ, నువ్వు చెప్పేయమ్మ, లేదంటే మనకు చాలా ప్రమాదం అమ్మ, మన ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు అన్నయ్య అని చెప్తాడు సందీప్. అయినా కూడా వినదు. అప్పుడు రామలక్ష్మికి అర్థమవుతుంది, ఆహా ఇది ఈవిడి మొండి మొండి రకం, ఈవిడ ఎంత భయపెట్టినా చెప్పదు, సరే ఇప్పుడు ఇంకా ఆ ఈవిడతో మనకి పని అవ్వదని వాళ్ళ అత్తగారితో పని అవ్వదని సందీప్ వైపుకి వస్తుంది. సందీప్ నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, నువ్వు లైఫ్లో సెటిల్ అయిపోయినంత డబ్బులు ఇస్తాను, నువ్వు ఊహించినంత డబ్బు ఇస్తాను, నువ్వు దూరంగా ఇంటి నుండి దూరంగా పారిపోయి నువ్వు అక్కడ బతుకు, నువ్వు శ్రీవల్లి హ్యాపీగా బతకండి సరేనా అని అంటాడు. సరే అయితే నాకు డబ్బులు ఇస్తావా? డబ్బు ఇచ్చే, లేదంటే మా అమ్మతో ఉంటే నాకు ఏ ఉపకారం ఉండదు, మా అన్నయ్య మమ్మల్ని ఎలాగో ఇంట్లోంచి గెంటేస్తాడు ఈ విషయాలు ఎలాగో తెలిస్తే, అందుకనే నాకు డబ్బులు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం, దూరంగా హ్యాపీగా బతుకుతాం అంటాడు సందీప్. ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి మంచి మాట చెప్పారండి, నిజమేనండి, డబ్బులు ఇస్తే మనం దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా సంతోషంగా బతుకుదాం, రామలక్ష్మక్క చాలా thanks అంటది. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుంది, ఏంటి సందీప్ నన్ను వదిలేసి వెళ్ళిపోతారా, ఈ అమ్మను వదిలేసి వెళ్ళిపోతారా, అదేంటి నీకు డబ్బే ముఖ్యమా, ఈ అమ్మ ముఖ్యం కాదా అని అడుగుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. లేదు, నీ నీతో నాకు ఉపయోగం లేదు, నాకు డబ్బే ఉపయోగం, మరి నన్ను ఎవరు చూసుకుంటారు, నిన్ను చూసుకోవడానికి మీ అన్నయ్య ఉన్నాడు, నిన్ను నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటాడు, మాకు మళ్ళీ అన్నయ్య మమ్మల్ని ఎలాగో ఇంట్లోంచి గంటేస్తాడు, నేను వెళ్ళిపోతాను, ఆ డబ్బు ఇచ్చే అంటాడు. సరే మీరు పక్కకి వెళ్ళండి అని చెప్పి ఆయన పక్కకు పంపి అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారిని పూజారి గారి దగ్గర తీసుకొస్తుంది. పూజారి గారు ఆస్తిపత్రాలు ఇవ్వండి అంటే ఆస్తిపత్రాలు ఇస్తారు చేతికి. ఆ ఆస్తిపత్రాలు చేతితో పట్టుకుని రామలక్ష్మి ఇలా అంటది, ఏమండి ఈ ఆస్తి మీద నాకు ఎప్పుడూ ఇంట్రెస్ట్ లేదు, నేను నా నాకు మా ఆయన అంటే ఇష్టం, మా ఆయనతో ఈ ఇంట్లో సంతోషంగా కాపురం చేసుకోవాలని అనుకున్నాను, అంతేకాని ఈ ఆస్తుల మీద నాకు ఇంట్రెస్ట్ కానీ మక్కువ లేదు, కాకపోతే ఈ ఆస్తి గురించి మా ఆయనకి ఏదైనా ప్రమాదం తలపెడతారేమనే భయంతో నా పేరును రాయించుకున్నాను, కానీ నాకు ఈ ఆస్తుల మీద ఈ ఆస్తులంటే నాకేమీ అంత కా అంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్.